జై సంతోషి మాత ఆటో యూనియన్ ఇల్లంతకుంట టు బెజ్జంకి అడ్డా ప్రెసిడెంట్గా నూతనంగా ఇవాళ ఎలక్షన్ జరిగినది. నూతనంగా ఏకగ్రీవంగా బత్తిని వెంకటేష్ గౌడ్ను అందరి సమక్షంలో ఎన్నుకున్నాము జరిగినది.
మాది శ్రీ సాయి సంతోష్ మాత ఆటో యూనియన్ ఇల్లంతకుంట టు బెజ్జంకి అడ్డా మాది. నన్ను ఈరోజు మా యొక్క బాడీ సభ్యులు అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి నా యొక్క ధన్యవాదాలు. నేను వారికి ఈ ఉన్నన్ని రోజులు యూనియన్ తరఫున ఆటో ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ అందరినీ మంచిగా చక్కగా చూసుకొని, వాళ్ళకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నేను తొందరగా వాళ్ళకి ఇష్యూ చేసుకొని సాల్వ్ చేయడానికి నిలబడినాను. కనుక నన్ను.